జోహార్ మౌలానా అబుల్ కలాం ఆజాద్, జోహార్ జోహార్ మౌలానా అబుల్ అబుల్ కలాం ఆజాద్. ఈరోజు భారతదేశ మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి, ఈ దేశం కోసం, ఈ దేశం స్వాతంత్రం తీసుకురావడం కోసం పోరాడినటువంటి వ్యక్తి, మహనీయుడు అయినటువంటి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి యొక్క జయంతిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఘనంగా నిర్వహించుకుంటా ఉంది కదిరిలో. ఆయనకు ఈ సందర్భంగా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఈ దేశానికి మొదటి విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఈ దేశంలో ప్రతి పౌరుడు చదువుకోవాలని, ప్రతి పౌరుడు చదువుకోవడానికి హక్కు కలిగి ఉన్నాడని, విద్య అనేది ఈ దేశ పౌరులను ముందుకు తీసుకువెళ్తాదని చెప్పి ఈ దేశంలో ప్రతి ఒక్కరూ చదువుకునేలా ఆలోచనను ప్రజల యొక్క తీసుకొచ్చినటువంటి వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఈ దేశంలో కుల మతాలకు అతీతంగా, కుల మతాల్లో తారతమ్యం లేకుండా, విభేదాలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి అనేక పుస్తకాలను రాసినటువంటి వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. ఇలాంటి మహనీయుని యొక్క జయంతిని ఈరోజు మేము జరుపుకుంటున్నందుకు చాలా గర్వంగా ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు అంటే ఒక శక్తిలాగా ఆయన ఈ దేశంలో ఆయన యొక్క ఇచ్చినటువంటి విద్యాశాఖ మంత్రిని పరిపాలన చేశారని చెప్పి, నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి అని చెప్పి ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు అంటే విద్య, విద్య అంటే మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు అని చెప్పి ఈ దేశంలో ఉండే వాళ్ళందరూ కూడా తెలు తెలుస్తూ తెలియజేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా మరొక్కసారి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారికి ఘనమైన నివాళులు అందజేస్తూ ఉన్నాం. అమర్.